ఆ అధికారి ఎదుట నిలబడాలంటే కొందరు ముందుకు రారు, నువ్వెళ్ళు నువ్వెళ్ళు అంటుంటారు. ఒక అధికారి ఎదుట నిలుచుటకే సందేహిస్తే, శక్తి లేకపోతే, మరి క్రీస్తు యేసు ఎదుట నిలుచుటకు శక్తి మనకి ఎలా కలుగుతుంది? దానికి కావలసిన మంచి మనసాక్షి, అలాగే నిలుచుటకు కావలసిన శక్తి, ఇవన్నీ వాక్య ధ్యానమందు మనం పొందుకోవాలి. వాక్యం ఒక్కరికే అందరికా? అందరు చెప్పండి. వాక్యం ఏ ఒక్క వ్యక్తికేనా లేకపోతే అందరికా? ప్రకటించబడే పరిశుద్ధాత్ముని మాటలు ఒక్క వ్యక్తికేనా లేకపోతే అందరికా? అందరికీ. ఈ సందర్భంలో మీకు ఒక క్లారిటీ కూడా ఇవ్వాలనుకుంటున్నాను. పోయిన వారంలో ఎవరో నా ఫోటో నా పేరు రాసి ఖండించిన ఏ ఖండించిన రమేష్ అన్న ఖండించిన రమేష్ అన్న అని ఫో అని వీడియోలు పెడుతున్నారంట సోషల్ మీడియాలో. నేను ఖండించేదేంటి? ఒక్కరిని టార్గెట్ చేసి ఖండించేదేంటి? ఏమండి, వాక్యం ఒక్కరికే అందరికే? వాక్యం నాకు కాదా? వాక్యం మీకు కదా? అందరికీ. ఓకే. అందుచేత ఇది నేను గోరంట్లలో చెప్పిన వాక్యం, తర్వాత ఎక్కడో బెంగళూరులో చెప్పిన వాక్యాలు కట్ చేసి సోషల్ మీడియాలో దాన్ని యాడ్ చేసి, ఇదిగో పలాని వారికి ఈ వాక్యం రమేష్ అన్న ఖండించాడు. ఒక్కరికి కాదు కదా, ఒక్కరిని టార్గెట్ చేసి ఖండించడం ఏంటి, తప్పు కదా. అది కాదు, మనకు అట్లాంటి అలవాట్లు లేవు. ఓకే, అది దేవుని మందిర, దేవుని స్వరాన్ని వినాలి, దేవుని ముఖం చూడాలని దేవుని సన్నిధికి వచ్చిన విశ్వాసులైన వారికి, సంఘానికి, అలాగే లైవ్ ద్వారా ప్రపంచమంతా చూ చూస్తున్నటువంటి ప్రజలందరికీ చెప్పిన వాక్యం అది. దాన్ని కొంతమంది ఒకరి పేరు రాసి వాళ్ళని అవమానపరిచినట్టు మాట్లాడడం అది తప్పు. అవి మనకు అలవాట్లు లేవు. అర్థమవుతుందా? ఒకరిని టార్గెట్ చేసి మనసులో కక్షతో ఈర్ష్యతో అలాగ మాట్లాడేది మనకు అలవాటు లేదు. పరిశుద్ధాత్మని మాటలు మీకు నాకు అందరికీ. దాన్ని ఒకరికే ముట్టి చెప్పి అలాగా అవమానపరచడం. ఇంకొకటి నాకు బాధ అనిపించింది ఏంటంటే, దేవుని వాక్యానికి ఇవ్వవలసిన ఘనతని వ్యక్తులకి ఇవ్వకూడదు. ఖండించిన రమేష్ అన్న అంటే ఖండించేది రమేష్ అన్న. వాక్యం కదా మనల్ని సరిచేసేది, వాక్యం కదా మనల్ని బ్రతికించేది, వాక్యం కదా మనల్ని శుద్ధి చేసేది, వాక్యం కదా మనల్ని క్రీస్తు యేసు ఎదుటికి తీసుకుని వెళ్ళేది. వాక్యపు ఘనతని ఎవరు దొంగిలించకూడదు. దేవుని ఘనత దేవునిదే, వాక్యపు ఘనత వాక్యమిదే. వాక్యానికి దేవునికి ఉండవలసిన ఘనత ఏ వ్యక్తికి చెందకూడదు. అవి మనకు సంబంధించినవి కావు. అవి కూడా మనం పోస్ట్ చేసినవి కాదు. ఎవరో ఈ సోషల్ మీడియాలో ఎవరంటే ఎవరంటే ఏం చెప్తాం మనం?
ఎవరో ఇక్కడ ఒక ముక్క అక్కడ ఒక ముక్క అంత యాడ్ చేసి వాళ్ళ మనస్సుల్లో ఉన్న భావనని ప్రత్యక్షపరచుకుంటుంటారు. మనకు సంబంధం లేదు. వాటి గురించి మీరు ఒక క్లారిటీగా ఉండాలని నేను మీకు తెలియపరుస్తూ, వాక్యం మనలో ఉన్నప్పుడు ఆ వాక్యం
దైవజనులు రమేష్ అన్నకు వందనాలు. అన్న, మీరు మొన్న లైవ్లో మాట్లాడారు. మీరు మాట్లాడినప్పుడు చాలా సంతోషించాం. రోషంగా నిజంగా తప్పును తప్పుగా ఖండించేటువంటి విషయంలో మేము చాలా ఆనందించాం. కానీ మరలా మీరు లైవ్లో మాట్లాడుతూ ఇది నేను ఏ ఒక్కరిని ఉద్దేశించి మాట్లాడలేదు అంటున్నారు. పోనీ ఈ సందర్భం జరిగి ఏమన్నా సంవత్సరాలైందా అంటే ఇంటర్వ్యూ జరిగి కూడా ఎక్కువ కాలం కాలేదు, ఈ మధ్యనే జరిగింది. ప్రత్యేకంగా ఆయన మాట్లాడినటువంటి పదాలను మీరు ఎత్తిపట్టి మాట్లాడారు. నిజంగా అన్న, మీరు అతని గురించి మాట్లాడలేదు అని మీ గుండెల మీద చేయి వేసుకొని ధైర్యంగా ఆ మాట సభాముఖంగా చెప్పగలుగుతారా? మీ మనసులో ఆ భావన లేకుండానే మీరు ఆ మాటలు బలిపీఠం మీద నుంచి పలికారా? ఒకసారి ఆలోచించి విమర్శ చేసుకోండి. ఎప్పుడూ తప్పును తప్పుగా ఖండించాలి. ఖండించేది దేవుని వాక్యమే. అయితే సరి చేసుకోవాల్సింది మనుషులు. అతడు సరి చేసుకోవాలి. ఎందుకంటే దేవుణ్ణి గణపరచవలసినటువంటి స్థానంలో అన్యదేవులను కూడా గణపరిచేటువంటి పరిస్థితి అతను తీసుకువెళ్ళాడు. ఖచ్చితంగా అది ఖండించాల్సినటువంటి విషయమే. అంతేకాదు, హోసన్నా మినిస్ట్రీస్ అంటే కొన్ని విలువలు, వాల్యూస్ ఉన్నాయి. ఆ వాల్యూస్ని మీరు దిగజారుస్తున్నారు చాలామంది సేవకులు. బీఓయుఐతో కలిసి వాళ్ళతో ఫోటోలు దిగటం, వాళ్ళతో ప్రేమ కలిగి నడుచుకోవటం, ప్రేమ మంచిదే, మీ ప్రేమ తెలివితో కూడినదై ఉండాలని వాక్యం కూడా ఉంది కదా. కాబట్టి ఏది అసత్యమో అసత్యంతో మనకు పొందులేదు, సత్యమే మనకు కావాలి. సత్య సంబంధులతో ప్రేమ కలిగి ఉండటంలో తప్పు లేదు. కానీ అసత్య బోధలు చేసి యేసుక్రీస్తు ఔన్నత్యాన్ని తగ్గించే వారితో స్నేహం అంటే అది కష్టమే అన్న. ఏదైనా ఈ విషయంలో మీ మీద కొంచెం అభిమానం తగ్గింది. మీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం లేదు. దయచేసి క్షమించండి.